జనా సుఖినో భవంతు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అలాంటి మహానుభావులలో ఒకరు శ్రీ గరికిపాటి నరసింహారావు గారు. తండ్రి సమానులు, అనేకులకు ప్రోత్సాహకరులు. సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ భూమి మీద సర్వమానవాళిని సత్యం వైపు నడిపించే ప్రయత్నంగా ఎందరినో వాడుకుంటాడు, ఎన్ని మార్గాల్లోనో వాడుకుంటాడు. అలాగున ఈ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని భక్తిలోనికి నడపడానికి తప్పకుండా మీరు ఇంకా బలంగా వాడబడాలి. హైందవ ధర్మానికి భక్తి ఎక్కువ నేర్పించబడాలి. హైందవ ధర్మానికి వేద జ్ఞానం ఎక్కువగా బోధించబడాలి. హైందవ ధర్మానికి సౌమ్యత ఎక్కువగా నేర్పించబడాలి. హైందవ ధర్మం ఒకనాటి సంస్కృతి సాంప్రదాయాలను ఇంకెక్కువగా నేర్చుకోగలగాలి. అప్పుడే అందరి హృదయములోని కాఠిన్యం తొలగిపోయి ఖచ్చితత్వం ఏర్పడుతుంది. చిట్ట చివరికి రక్షణ పురుషుడు, దర్శన పురుషుడు, కరుణామయుడైన దేవుని వైపు తప్పక అడుగులు వేయగలుగుతాం. ఇకపోతే గరికిపాటి నరసింహారావు గారు, మీరు తండ్రి సమానులు. మీకు నేను మనసారా చేతులెత్తి వందనాలు చెప్తున్నాను. మీ వయసు, మీ అనుభవం, మీ ఆలోచన విధానం అత్యున్నతం. యవన జనాంగాన్ని సాంప్రదాయాలతో నింపడానికి, నేటి సమాజాన్ని జ్ఞానంతో నింపడానికి మీరు వాడబడుతున్నారు. మేము ప్రార్థిస్తాం, మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి. తప్పకుండా ఆ పరమాత్ముడైన దేవుడు మీకు విశాలమైన హృదయంతో పాటు విశేషమైన జ్ఞానం ఇచ్చునుగాక. ఇక అసలు విషయంలోనికి వస్తున్నాను. మీరు చేసినటువంటి కొన్ని వాక్యాలు ఎంతో ఆనందాన్ని, నాకైతే మురిపాన్ని కలగజేశాయి. ఎంత శ్రేష్టమైన ఆలోచన, ఎంత ఖచ్చితంగా మాట్లాడారు మీరు. వినండి.
హిందూ మతమే గొప్పది, దాన్ని మించిన మతం లేదు ప్రపంచం మొత్తం మీద. ప్రపంచం మొత్తం మీద ఏ వేదిక మీదైనా ఎవడైనా అంతకంటే గొప్ప మతం ఉందంటే వాదించడానికి సిద్ధంగా ఉన్నాం.
విన్నారు కదా, హైందవ ధర్మమే అన్ని మతాల కంటే గొప్పది, హైందవ మతమే అన్ని మతాల కంటే గొప్పది అని అన్నారు. దాని గురించి మాట్లాడే ముందు ఓ స్పష్టమైన వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. చాలాసార్లు హైందవ్యం మతం కాదు, ధర్మం అని అన్నారు. చాలాసార్లు హైందవ్యాన్ని ధర్మంగా పిలుస్తూనే మతమని కూడా పిలిచారు. ఈ ఆంతర్యానికి అర్థమేమిటో మీరు తర్వాతైనా వివరించి చెప్పండి. కానీ నా భావన, బైబిల్ గ్రంథం నాకు నేర్పినటువంటి అత్యున్నతమైన సంస్కారం, ఆ సర్వోన్నతుడైన దేవుడు నాకిచ్చిన ప్రత్యక్షతతో నేను మీతో మాట్లాడుతున్నాను. ఒక మతాన్ని మతమని ధర్మమని రెండుసార్లు పిలవడానికి గల వ్యత్యాసం ఏమిటంటే, కారణం ఏమిటంటే, మతము వేరు, ధర్మము వేరు. ధర్మము అంటే దేవుడు మానవాళికి ఇచ్చినటువంటి ఆజ్ఞలు ధర్మం. మతం అంటే మానవుడు జరిగిస్తున్నటువంటి ఆచారము, సాంప్రదాయం. ఒక ధర్మంలో మతం ఉంటుంది, ఒక మతాన్ని అనుకుని ధర్మం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మతమన్నా ధర్మమన్నా ఒకటే కాదు, కానీ ఒకటిగా పనిచేస్తాయి. ఇది ఖచ్చితమైన అవగాహన, దేశమంతా ఖచ్చితంగా తెలుసుకోవలసిన అవగాహన. మతము ధర్మము వేరు వేరు, కానీ అవి రెండు కలిసి పనిచేస్తాయి. ఎందుకంటే మన భక్తికి ధర్మము కావాలి, అదేవిధంగా ఆచార సాంప్రదాయమైన మతము కావాలి. అయితే మీరు చెప్పిన మాట ఏమిటంటే హైందవ ధర్మము కంటే, హైందవ మతము కంటే అని మీరు రెండుసార్లు ఈ పదాలు వాడారు. మీరు వినండి.
ఖచ్చితంగా వైదిక ధర్మమే గొప్పది, హిందూ మతమే గొప్పది.
విన్నారు కదా. కాబట్టి హైందవ ధర్మం, హైందవ మతం అన్ని మతాల కంటే గొప్పది అని మీరు చెప్పారు. ఖచ్చితంగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఏ క్రైస్తవుడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, హృదయాంతఃకరణ విశాలము కలిగిన వాడనై హైందవ సహోదరులను నా బంధువులుగా భావించి స్పష్టం చేయదలుచుకున్నాను. అన్ని మతాల కంటే, అన్ని ధర్మాల కంటే నా దేశంలో ఉన్నటువంటి హైందవ మతం, హైందవ ధర్మం అత్యున్నతమని, అతిశ్రేష్టమని, గొప్పదని నేను త్రికరణ శుద్ధితో నమ్ముతున్నాను, ఖచ్చితంగా నమ్ముతున్నాను. కానీ మీరు ఒకటి గ్రహించాలి నరసింహారావు గారు, తండ్రి సమానులు, మీరు తప్పక గ్రహించగలరు, మీరు మాత్రమే త్వరగా గ్రహించగలరు. ఎందుకంటే కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడగలిగిన యథార్థత మీది, అది మీకే సొంతం. కాబట్టి మీరు గ్రహించగలరు. మీరు గ్రహించండి, ధర్మం ఎంత గొప్పదైనా కావచ్చు, మతం ఎంత ఉన్నతమైనా కావచ్చు, కానీ స్వర్గరాజ్యాన్ని చేర్చేది అవి కావు. సత్యదేవుని గుర్తుపట్టడం, నిజదేవుని గుర్తుపట్టడమే స్వర్గరాజ్యాన్ని చేరుస్తాయి. శ్రీమదాంధ్ర వచ్చిన శుక్ల యజుర్వేదంలో 31వ అధ్యాయం 18వ మంత్రం ఏం చెప్తుందో తెలుసా? చూడండి. అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుని రూపమును తెలుసుకున్నాను, అతని తెలిసిన వాడే మృత్యువును చేయించగలడు. నాణ్యపంథా విద్యతే యానయ, అది తప్ప అనుసరించుటకు అన్య మార్గము లేదు. మీకు కింద ఆ మంత్రం కూడా కనబడుతుంది చూడండి. శ్రీమదాంధ్ర వచ్చిన శుక్లయజుర్వేదం 31వ అధ్యాయం 18వ మంత్రంలో అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుని రూపము తెలుసుకున్నాను, ధర్మమును అవలంబించి మతమును అనుసరించి ఆ మహాపురుషుని రూపం తెలుసుకున్నాను కాదు, అజ్ఞానాంధకారములను జయించి ఆ మహాపురుషుని రూపము తెలుసుకున్నాను. నేను ఒప్పుకుంటాను హైందవ మతం గొప్పది, హైందవ ధర్మము గొప్పది, కానీ మీరు ఒప్పుకోవాలి వాటి వలననే రక్షణ రాదు, వాటి వలననే మోక్షం రాదు, సత్యదేవుణ్ణి తెలుసుకుంటేనే రక్షణ వస్తుందని వేదం చెప్తుంది. అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుని రూపము తెలుసుకోవాలి, అతని తెలిసిన వాడే మృత్యువును జయించగలడు. నాణ్యపంథా విద్యతే యానయ అంటే అది తప్ప అనుసరించుటకు అన్య మార్గము లేదు. ఎన్ని గొప్ప మతాలైనా ఉండవచ్చు, ఎన్ని గొప్ప ధర్మాలైనా ఉండవచ్చు, ఆయన యొద్దకు నడపకపోతే ఆ గొప్పతనానికి పొలిమేర్లు ఉన్నాయండి. ఆ ఉన్నత లక్ష్యానికి, ఆ ఉన్నత సామర్థ్యతకు పరిమితులుంటాయి. ఏది ఆయన వైపు నడుపుతుందో, ఏది సత్యదేవుని వైపు నడుపుతుందో అంతకి మించిన గొప్ప మార్గం ఏమైనా ఉంటుందంటారా? అది చెప్పనక్కరలేదు, అదే సత్య మార్గం. కాబట్టి మతము ఆచార సాంప్రదాయానికి సంబంధించింది, ధర్మము దేవుడిచ్చినటువంటి మార్గమునకు సంబంధించింది. ఆయన్ని వెదికి కనుగొనేది ధర్మం, ఆయన్ని వెదికే పనిలో కొనసాగించేది మతం. సో ఈ విషయాలు మీకు స్పష్టంగా అర్థమయ్యే ఉంటాయి. కాబట్టి ఏ మతంతో పోల్చడానికి వీల్లేదు హైందవ మతాన్ని, హైందవ ధర్మాన్ని. నేను చెప్తున్నాను, వేదాలు చదివిన తర్వాత నేను ఉప్పొంగిపోయాను, ఆనందపడ్డాను. మేరా భారత్ మహాననిగా మాత్రమే కాదు, భారత్ మాతాకి జై అని చెప్పగలిగిన విశాల భావం నాలో చేరింది. బైబుల్ నాకు అలాంటి ఉన్నత మనసును నేర్పింది. మీ కంటికి కనబడుతున్న క్రైస్తవ్యం మీకు తెలిసిన క్రైస్తవ్యం అది కాదు క్రైస్తవ్యం. మీరు అప్పుడప్పుడు ప్రవచనాల్లో ఎత్తి చూపించారే, క్రైస్తవ్యంలోని మహానుభావులు ఏ ధర్మంలోనైనా వారు మహానుభావులే, వారు చేసిన మేలు చెప్పాలి అని మీ నోటితో మీరే చెప్పారు. క్రైస్తవ్యము ఎప్పుడు మేలు చేసేది, అనేకులకు ప్రయోజనాన్ని చేసేది. నేను మరలా చెప్తున్నాను, భారతదేశానికి స్వతంత్రం ఒక మెట్టు త్వరగా రావడానికి క్రైస్తవుడే కారణం. బ్రిటిష్ క్రైస్తవుడు మన దేశాన్ని గుర్తించి గాంధీజీ గారితో జతకట్టి ఏవో హూమ్ అనేటువంటి ఓ మహానుభావుడు తన దేశం మన దేశానికి చేస్తున్న అన్యాయాన్ని గుర్తుపట్టి తాను ఆరాధిస్తున్న దేవుని దృష్టిలో న్యాయంగా నడుచుకోవాలని మన దేశానికి సపోర్ట్ చేసి నిలుచున్నాడు ఏవో హూమ్ గారు. ఆయనే కదా కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. చరిత్ర తెలిసిందే, మీరు నెట్లో కూడా సెర్చ్ చేయొచ్చు. ఏవో హూమ్. చాలామంది కాంగ్రెస్ పార్టీని స్థాపించింది ఒక స్త్రీ అని నిజం తెలుసుకోకుండా మాట్లాడిన వారు ఎందరో మహానుభావులు, వారికి వందనాలు. కానీ వాస్తవం మాత్రం ఒకటే, ఏవో హూమ్ అనేటువంటి మహానుభావుడు క్రైస్తవుడు, బ్రిటిష్ క్రైస్తవుడు. బ్రిటిష్ సామ్రాజ్య ప్రజలు చాలా మూర్ఖులు, వితండవాదులు, వారి ఆలోచన విధానం చెడ్డది, అజ్ఞానం ఒకప్పుడు. ఇప్పుడున్న వారిని గురించి అనట్లేదు, మరలా ఇప్పుడు కన్వే చేయకండి. ఒకప్పటి దౌర్భాగ్యులను, ఒకప్పటి మూర్ఖులను ఈనాడున్న యథార్థవంతులతో జతకట్టొద్దు. జాతి ఒకటే కావచ్చు, దేశం ఒకటే కావచ్చు. అలాగొస్తే మన దేశంలో వారికి మన దేశాన్ని అమ్మివేసిన దొరలు ఎంత మూర్ఖులు, ఎంత నికృష్టులు. వారితో నేటి దేశ సాంప్రదాయాన్ని పోల్చడానికి లేదు, నేటి దేశ పెద్దలకు పోల్చడానికి లేదు. దేశం కోసం ప్రాణం ఇచ్చిన వారిలో మతం, కులం, తారతమ్య భేదం లేకుండా ఉన్నారు. ఇది ఎప్పటికీ మర్చిపోవద్దు. గరికిపాటి నరసింహారావు గారు, మీరు తండ్రి సమానులు, మీతో మరలా నేను ప్రేమతో చెబుతున్నాను, మీ ద్వారా సమస్త భారతావనికి సందేశం అందాలి. బార్డర్లో పనిచేస్తున్నటువంటి జవానులు వారు మతం, కులం, తారతమ్య భేదం లేకుండా అందరి కోసం ప్రాణం పెడుతుంటే, మనం ఇక్కడ మతాల పేరిట, ఆచారాల పేరిట, సాంప్రదాయాల పేరిట, దేవుళ్ళ పేరిట కొట్టుకొని చేస్తుంటే ఆ ప్రాణత్యాగాలకు అర్థమేముందండి? నేను మరలా చెప్తున్నాను, సమన్వయవాదమే శ్రేష్టం, సమన్వయవాదమే అత్యున్నతం, సమన్వయవాదమే సత్యమార్గం. నాదే రైట్, నాది తప్ప ఇంకో రైట్ లేదు అనుకోవడం రాంగ్. క్రైస్తవ్యంలో కూడా అలాంటి మూర్ఖులు ఉన్నారు, నేర్చుకోండి. సకల మతాల సమ్మేళితం జరగాలి, సకల మతాల సారము ముందుకు రావాలి, అందరూ సమన్వయవాదములోనికి రావాలి, వాస్తవ సత్యములోనికి సర్వ ప్రజ నడిపించబడాలి. మతం గొప్పతనం మతానికి ఉంటుంది, దేశ గొప్పతనం దేశంకు ఉంటుంది. కానీ మనమందరం కూడా దేవుణ్ణి చేరాలి. ఈ సర్వభూమిని సృజించిన వాడు ఒకడున్నాడు, ఆయన ఎవరో గుర్తించకపోతే చాలా ప్రమాదం. అన్ని మతాలకు వారి వారి గొప్పతనాలు ఉన్నాయి. నా తల్లే గొప్పది అని చెప్పుకునే హక్కు అందరికీ ఉంది. గరికపాటి నరసింహారావు గారికి కూడా ఉంది, అందరికీ ఉంది. నా తల్లే గొప్పది, కానీ పక్క తల్లి నా తల్లి కంటే గొప్పది కాదు అని చెప్పడే అర్హత ఎవరికి లేదు.
హిందూ మతమే గొప్పది, దాన్ని మించిన మతం లేదు ప్రపంచం మొత్తం మీద.
కేవలం ఏదో మా దేవుడు గొప్పవాడు, ఆ మతం కంటే మాది గొప్పది, మా పెత్తనం మేము చూపిస్తాం, ఇదంతా ఉంటే అహంకారం.
ప్రతి వ్యక్తికి వారి వారి తల్లి గొప్పది, వారి వారి భాష గొప్పది, వారి వారి మతం గొప్పది, వారి వారి ధర్మం గొప్పది. నేను ఈ దేశంలో పుట్టి పెరిగాను కాబట్టి నా దేశంలోని హైందవ ధర్మం ఎంత గొప్పదో గుర్తించాను. మీ మాటలకు ఏకీభవిస్తూనే వివరణిస్తున్నాను, మీకు సలహా ఇవ్వలేను. కానీ మీ మాటలకు అంతర్యాన్ని, మీ మాటల ఉద్దేశాన్ని విఘ్నుడనై విన్నవిస్తున్నాను అంతవరకే. నా మాటల్లో ఏవైనా మిమ్మల్ని గాయపరుచుంటే, మీ ఈగోని హర్ట్ చేసి ఉంటే I'm very sorry about that. కానీ నా ఉద్దేశం మీ ముందు నా వివరణిస్తే జాతికి మేలు జరుగుతుందని మీ నోట యథార్థత ధ్వనించి చాలామంది ఆవేశపరులైనటువంటి హైందవ వీరులు మతానికి ఏదో న్యాయం చేద్దామని పరిగెడుతూ సత్యాన్ని గుర్తెరగలేకపోతున్న వారికి మీరు బుద్ధి చెబితే అందరం ఒక కుటుంబమై బతికి ఏదో ఒకరోజు ఆ పరమాత్ముని ఆలోచన అందరము సమపాలనలో గ్రహించి అందరం కలిసి ఏక కుటుంబం అవుతాం. ధరణి ఏక కుటుంబం అయిపోతుంది. గరికపాటి నరసింహారావు గారు, దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ప్రభువు మీకు తోడైండునుగాక. చాలా కృతజ్ఞతలండి. నా దేశంలో ఎందరో మహానుభావులు వారు లేవనెత్తే ప్రశ్నలు, వారి పరుష పదజాలాలు, వారి తొందరపాటు మాటలు, వారి జ్ఞానయుక్తమైన ఉద్దేశాలు అన్నీ ఎంతో ఉపయోగం అవుతున్నాయి. వాటిని సరి అయిన సమపాలనలో అన్ని ఉద్దేశాలలో సమన్వయపరిస్తే అందులో ఎంతో జ్ఞానం బయటకు వస్తుంది. మీ కృతజ్ఞతలు మీరు ఈ మాట అన్నందుకు. అవును, అన్ని మతాల కంటే నా దేశంలో ఉన్న హైందవ మతం, హైందవ ధర్మం గొప్పదే, కాదనడానికి లేదు. కానీ సత్యదేవుణ్ణి గుర్తించలేకపోతే ఆ గొప్పతనానికి పొలిమేరలు ఉంటాయి అంటున్నాను. గొప్పది కాదు అని నేను అనట్లేదు. దాని అర్థం ఏమిటో మీకు బాగా తెలుసు, దాని ఆంతర్యం ఏమిటో. అందరినీ సత్యదేవుని వైపు నడిపేది అన్నిటికంటే గొప్పది. దేవుడు మీకు తోడై ఉండాలి. ఏది సత్యం?